మనం ఇక్కడ వచ్చేసి మన మనసాయిల్ వాడిన రైతు దగ్గర ఉన్నాము. సో మనసాయిల్ వాడిన రైతు యొక్క అనుభవాలు తెలుసుకుందాం. సో ఆయన ఏం గమనించిండు, పొలంలో వేసిన తర్వాత ఎలా వచ్చిందనే దాని గురించి మనం అడిగి తెలుసుకుందాం. సార్ నమస్కారం, మీ పేరు సార్?
నమస్తే, నా పేరు గంకిడి సాంబారెడ్డి.
ఉమ్,
మాది దమన్నపేట, వరంగల్ హనుమకొండ జిల్లా.
ఉమ్, ఉమ్,
ఇక నేను ఒక ఎకరానికి మనసాయిల్ వాడిన, ఇది వరికి.
ఉమ్, ఉమ్,
ఈ నేను గోళీల కోసానికి గుళికల కోసానికి పోతే ఇది వేసుకోమని మనకు సలహా ఇచ్చిండ్రు.
ఉమ్, ఉమ్,
ఒక్కసారి చూద్దామని ఎకరానికి హాఫ్ లీటరు మనసాయిలు వాడిన, దానికంటే బాగా రిజల్ట్ ఉన్నది, పచ్చదనం ఉన్నది, గొలుసు పెద్దగా వచ్చింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
దానికంటే 3 బస్తాలు 4 బస్తాలు ఎక్కువ వచ్చే ఉన్నది.
ఉమ్,
అంతేకాకుండా అది బాగున్నదని చెప్పి నేను మళ్ళీ ఒక 4 లీటర్ తీసుకొచ్చి నేను ఒక 5 ఎకరాలన్నర పామ్ ఆయిల్ పెట్టిన.
ఉమ్,
దానికి సుధా వాడిన గ్రోతింగ్ బాగానే వస్తుంది, ఇప్పుడు బాగున్నది.
ఉమ్, ఉమ్,
కాకపోతే మీరు గ్యారంటీగా మీరు వచ్చి చూసుకోవచ్చు అని విన్నపం.
ఉమ్.
ఇది రైతులు అందరూ వాడవచ్చా?
ఇది రైతులు అందరూ వాడవచ్చు, పర్వాలేదు. ఇది ఇప్పుడు వేరే దానికంటే ఇది బెటర్.
ఇప్పుడు
ఏ గోలికలు కానీ ఇంకా వేరే దానికంటే ఇది బెటర్.
బెటర్ అంటారా?
ఒకసారి వాడి చూస్తే మీకే నమ్మకాన్ని వస్తుంది.
ఇప్పుడు పామ్ ఆయిల్ ఎట్లుంది సార్? ఇది వాడిల్లు కదా పామ్ ఆయిల్ ఎట్లా?
పామ్ ఆయిల్ గ్రోతింగ్ బాగా వచ్చింది. ఇప్పుడు పోయిన జూన్ జూలైలో చూస్తే ఏం అక్కర్రాదు అనుకున్న బాపది ఇప్పుడు పచ్చదనం, ఆకులు గ్రోతింగ్ ఇట్లా బాగా పెరిగింది.
ఆ, ఆ, ఆ. ఓకే, మిగిలిన వాళ్ళు అయితే వాడుకోవచ్చు అంటారు ఇది.
మిగిలిన వాడుకోవచ్చు. ఇది అది మనకు పెట్టిన పైసలకు డబుల్ రెట్టింపుగా మనకు
ఆ,
యూజ్ అవుతుంది.
ఇది.
ఇస్తుంది, యూజ్ చేస్తుంది.
ఊహు.